దివ్యాంగుని భూమిపై కన్నేసిన అక్రమదారులు, న్యాయం చేయాలని మీడియా ముందుకు వేడుకున్న దివ్యాంగుడు. జిల్లా కలెక్టర్,జిల్లా ఎస్పీ తమకు న్యాయం చేయాలని ఆక్రమదారులకు ఈ నెల పద్దెనిమిదిన భూమి ఇస్తామని నోటీసులు ఇచ్చారని, అధికారులు విచారణ చేసి తమకు న్యాయం చేశారని వేడుకుంటున్నారు ఈ దివ్యాంగుడు. వివరాల్లోకి వెళితే ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలం చిన్నకంబలూరు గ్రామానికి చెందిన వికలాంగుడైన సుధాకర్ భూమి అక్రమదారులకు వెళ్లకుండా న్యాయం చేయాలని బాధితుడు కోరుతున్నారు. నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన తన భూమిని ఆక్రమదారులకు అప్పగించకుండా కాపాడాలని వేడుకుంటున్నారు. ఈ నెల పద్దెనిమిదిన అక్రమదారులకు భూమిని స్వాధీనం చేసేందుకు అధికారులకు తనకు నోటీసులు ఇచ్చారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రుద్రవరం మండలం చిన్నకంబలూరుకు చెందిన దివ్యాంగుడు సుధాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం రెండు వేల ఆరులో డి పట్టా భూమి మూడు ఎకరాలు ఇచ్చిందన్నారు. కొందరు ఆక్రమదారులు ఈ భూమిని కొట్టాయనే దురాశ చూస్తున్నారని ఆరోపించారు. గతంలో నంద్యాల ఆర్డీఓగా పనిచేసిన మాధవిలతకు వారి వద్దకు వెళ్ళి తమ వద్ద ఉన్న పూర్తి ఆధారాలు చూపించడంతో విచారణ చేసి ఈ భూమిపై హక్కులు ఎవరికీ లేవని, సుధాకర్కి చెందుతుందని ప్రొసీడింగ్స్ ఇచ్చారని ఆధారాలు చూపించారు. నా భూమిపై కన్నేసిన బోయ చంద్రుడు తండ్రి చెన్నప్ప, వారి సతీమణి అయిన కె నారాయణ, భార్య కొమ్మ మాధవి, నడిపి రామాంజనేయులు, భార్య నడిపి హుసేనమ్మ, బాల హుసేనమ్మ, రామాంజనేయులు, అదేవిధంగా పలువురు పొలం ఈ ఐదు మంది నేను పొలం దగ్గరికి వెళ్తే చంపుతామని దౌర్జన్యం చేస్తున్నారని బెదిరిస్తున్నారని పది సంవత్సరాల నుండి ఈ దివ్యాంగుడైన నేను నా మీద దాడి చేస్తూ నానా దుర్భాషలు ఆడుతూ శారీరకంగా మానసికంగా హింసిస్తున్నారని, ఇప్పటికైనా అధికారులు నిజానిజాలు నిర్ధారించి తమకు న్యాయం చేయాలని ఈ దివ్యాంగుడే కోరుకుంటున్నారు.
సార్ నమస్తే సార్, నా పేరు ఎన్ సుధాకర్, రుద్రవరం మండలం చిన్నకంబలూరు గ్రామానికి చెందిన ఎస్సీ దళిత వికలాంగుడను. అయితే నాకు రెండు వేల ఆరులో ప్రభుత్వం వారు డీ పట్టా మూడు ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది. ఈ భూమి నేను సాగు చేసుకుంటున్న క్రమంలో బోయ వాళ్ళు ఎంటర్ అయ్యి భూమి మాది అని సేమ్ ఎస్సీలకు రాసిచ్చారు. నా భూమి మీరు వేసుకోండి అని బోయ వాళ్ళు ఎస్సీలకు రాసిచ్చారు. అయితే నేను ఆ భూమిని బోయవాది కాదు, ఎస్సీ నన్ను ఆక్యుపై చేసుకున్న ఆక్రమణదారులు కాదు, నావి పట్టా పాస్బుక్లు ఆన్లైన్ ఉన్నాయని అప్పట్లో ఆర్డీఓ మాధవీలత మేడం గారికి నేను ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ ద్వారా అప్లై చేయడం వల్ల అప్లై చేశాను. అయితే ఆర్డీఓ గారికి S C S T monitoring committee apply చేస్తే బోయాస్ని నా ఆక్రమణదారులను నన్ను పిలిచి మూడు నాలుగు సార్లు కౌన్సిలింగ్ ఇచ్చి నోటీసు ద్వారా ఎంక్వైరీ చేసి విచారణ చేశారు. అయితే విచారణ చేసిన ఆర్డీఓ నంద్యాల మాధవీలత మేడం గారు ఈ భూమి బోయ వాళ్ళది కాదు, ఆక్రమణదారులది కాదు, వికలాంగుడైన ఎస్సీ వాళ్ళదని ఆర్డీఓ మాధవీలత మేడం గారు అప్పట్లో ఆర్డీఓ మాధవీలత మేడం గారు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మేడం గారు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఆలోపు ఆక్రమణదారులు ఏం చేశారంటే రెవెన్యూ అధికారులను బెదిరించి ఏం తీసుకున్నారో తెలియదు కానీ ఆళ్లగడ్డ సివిల్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే ఆళ్లగడ్డ సివిల్ కోర్టుకు కొమ్ము నారాయణ, బాల బాల రామాంజనేయులు, నడిపి రామాంజనేయులు, బోయ రామచంద్రుడు, బోయ చంద్రుడు వీళ్ళంతా ఐదు మంది కలిసి నా మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత నాకున్న ఎవిడెన్స్ అన్ని తీసుకుపోయి ప్రభుత్వం భూమి నాకేమేమి ఇచ్చింది అని మొత్తం తీసుకుపోయి నేను ఆళ్లగడ్డ కోర్టులో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఇంతవరకు కూడా కోర్టుకు సబ్మిట్ కాలేదు. కోర్టుకు వాళ్ళు రానందున కేసు డిస్మిస్ అయింది. వాళ్ళ దగ్గర పట్టాలు, పాస్బుక్లు, ఆన్లైన్ అన్ని రికార్డింగ్ ఉంటే ఎందుకు కోర్టుకు అటెండ్ కాలేదు? ఒకటి, నాకు ఇచ్చిన ఆర్డీఓ గారు ఇచ్చారు, కోర్టు ఇచ్చారు. నా భూమిని నేను గత రెండు వేల ఐదు సంవత్సరాలు ఇప్పటికి ఐదు సంవత్సరాల నుంచి ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని నా భూమి నాకు వచ్చింది, కోర్టు నుంచి వచ్చింది మేడం. నాకు పట్టాలు ఉన్నాయి, పాస్బుక్ ఉంది, ఆన్లైన్ ఉంది, అడంగలు ఉన్నాయి, రైతు భరోసా పడుతుంది. ఇది రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు పట్టాలు అడంగలు ఉండిపోయింది. అయితే నిన్న పదహైదో తారీఖున, ఈ నెలేనండి, పదహైదో తారీఖున పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున నేను నా భూమికి నేను పట్ట పన్ను కట్టాను పన్ను కట్టాను. ఇప్పటి వరకు కూడా ఆ పోయిన ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ వచ్చింది. ఇప్పుడు కూడా అన్నదాత సుఖీభవ కూడా నా పేరు ఎలిజిబిలిటీ అయింది, సచివాలయంలో వచ్చింది. ఈ భూమిని నాకు ఏ ముగ్గురు కలెక్టర్ మారారు, ముగ్గురు ఎస్పీలు మారినారు. అయితే ఎస్పీలు కలెక్టర్లు చెప్తున్నారు, నా రికార్డింగ్ చూసి సుధాకర్ దళితులైన భూమిని సుధాకర్కి అప్పచెప్పండి అని కలెక్టర్ ఎస్పీ సీరియస్గా చెప్తున్నారు సీరియస్గా చెప్తున్నారు. కానీ కింద సిఐ గారు, ఎంఆర్ఓ గారు చాలా ఫ్రాడ్ చేస్తే మూడు సంవత్సరాల నుంచి నన్ను కాలయాపన చేస్తున్నారు. నోటీసులు ఇచ్చారండి, నోటీసులు ఇంచుమించు ఇరవై నోటీసులు ఇచ్చారు. ఏది ఆర్ఓఆర్ కేసుకు ఇరవై నోటీసులు మూడు సంవత్సరాలు పిలిచి ఇప్పటికి ఆరు నెలలు అయింది. ఆర్ఓఆర్ కేసు జరిపారు, ఎండార్స్మెంట్ ఇంకా ఇవ్వలేదు, ఎండార్స్మెంట్ ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆక్రమణదారులకు నా సర్వే నంబర్ మీద రేపు పద్దెనిమిది ఏడో తారీఖున రెండు వేల ఇరవై ఐదు వాళ్ళకు భూమి ఆక్యుపై చేస్తామని, కొలత చూపిస్తామని రెవెన్యూ అధికారులు నోటీస్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం? నేను మొదటి నుంచి చెప్తున్నా, రెవెన్యూ అధికారుల వల్ల నా జీవితం, కుటుంబం నాశనం అయిందండి. నాకు ముగ్గురు పిల్లలు, నా భార్య నేను ఫుట్పాత్ మీద బతుకుతున్నామండి అని అధికారులకు ఎంతో మొరపెట్టుకున్నా. కానీ ఎందుకు అది రెవెన్యూ అధికారులు ఒక ఏసీ వికలాంగుని మీద ఇంత వివక్ష చూపుతున్నారు? సరే, ఒకసారి పూర్వపరాలు వివరించి చెప్పాలా? ఇది వరకున్న గతంలో ఉన్న డిటి తహసీల్దారు రవీంద్ర ప్రసాద్ గారు పిలిచి వాళ్ళకి చెప్పాడంట, మీది ఫేకు, మీరు పొలం నుంచి వేకెట్ చేయండి, అబ్బాయిది జెన్యూన్ ఉంది, మీరు వేకెట్ చేయాలి, మీ ఫేక్ అని చెప్పాడంట. సరే, ఫేక్ అని వాళ్ళని పిలిపించి పంచాయతీ చేసి పంపించినవి నువ్వు ఎందుకు వాళ్ళ మీద చర్య తీసుకోలేదు, నాకెందుకు ఆ భూమి ఇవ్వలేదు? అలాగే నేను ఇప్పటి నుంచి రెండు వేల ఆరు నుంచి పిఎం కిసాన్ తీసుకున్నాను, అలాగే రైతు భరోసా తీసుకున్నాను, అగ్రికల్చర్ లోన్ తీసుకున్నానండి, అగ్రికల్చర్ లోన్ తీసుకున్నాను. అదే కాకుండా ఈ ఆక్రమణదారులు రెండు వేల పన్నెండులో మేము ఇప్పుడు భూమి సాగు చేసుకుంటున్నాము. ఇదో రెండు వేల పదిలో ఎంఆర్ఓకి అప్లికేషన్ పెట్టుకున్నారండి ఆక్రమణదారులు, దౌర్జన్యకారులు. రెండు వేల పదిలో మేము భూమి సాగు చేసుకుంటున్నాము, నాకు అడంగలో ఎంటర్ చేయమని రాసి ఎంఆర్ఓకి అప్లికేషన్ ఇచ్చారండి. ఇందులో సంతోషం. కాకపోతే ఆ వాళ్ళకు రెండు వేల నాలుగులో పట్టాలు ఎలా వచ్చాయండి? రెండు వేల నాలుగులో మూడు ఎకరాలు ఆ పట్టాలు తీసుకున్నారు. ఈ పట్టాలు ఎలా వచ్చాయి? సరే, పట్టాలు వచ్చినప్పుడు ఆర్డీఓ మేడం కాడ ఆర్ఓకే ఆర్ఓఆర్ కేసు జరిగేటప్పుడు మాకు పట్టాలు ఉన్నాయని చెప్పాలి కదా. మరి బోయలతో మేము రాపించుకున్నాము, ఎందుకు తీసి ఇచ్చారు? బోయలతో రాపించుకున్నాం, తీసి ఇచ్చారు. అడంగల్లో మాకు ఎంటర్ చేయండి, మేము రెండు వేల పదో సంవత్సరం భూమి ఎంటర్ చేసుకుంటామని చెప్పారు. కానీ మీ ఇష్టమేనా? ఇప్పుడు రెండు వేల నాలుగులో పట్టాలు ఎలా వచ్చాయి? సరే, రెండు వేల నాలుగులో పట్టాలు వచ్చినప్పుడు రెవెన్యూ రికార్డులో ఉండాలనా? అధికారులకు రెవెన్యూ రికార్డు ఎవరో తెలియదు, ఆ ఫేక్ ఏందో తెలియకుండా అధికారులు ఎలా పరిపాలన చేస్తున్నారు? ఎంఆర్ఓ గారికి ఎన్నో విషయాలు చెప్పాను. అయ్యా నేను వికలాంగునయ్యా, ఏసీని ముగ్గురు పిల్లలను చదివించుకుంటానా, నాకు ఇదే భూమి, నాకు భూమి లేదని చెప్పా. బాల బాలాంజనేయులు, నడిపిరాంజనేయులు, కొమ్ము నారాయణకు వీళ్ళకు భూములు ఉన్నాయి. కొమ్ము నారాయణ గోవిందపల్లిలో ప్రభుత్వ భూమి అమ్ముకొని మళ్ళీ ఇప్పుడు చిన్నకంలోకి వచ్చి ఇప్పుడు నా భూమి మీద పడి నన్ను పది సంవత్సరాల నుంచి పొలం దగ్గరికి వెళ్తే ఒకసారి నాకు చంపుదామని నా వెనకమ్మని పన్నాడండి. ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి. నన్ను కొట్టనీకి దాడికి వచ్చారు. నేను ఏసీ వికలాంగుని దొబ్బితే కింద పడతాను. వాళ్ళు నలుగురు ఐదుగురు మంది వాళ్ళకు సపోర్ట్ ఇస్తున్న బోయే చంద్రుని మీద కూడా కేసు తీసుకోవాలి. ఆక్రమణదారుల మీద చూడండి, వాళ్ళకు పట్టాలు ఎలా వచ్చాయి. నా భూమి ఇంత అరాచకంగా పది సంవత్సరాలు శారీరకంగా మానసికంగా హింసిస్తూ నన్ను కోర్టు పాలు చేసి నన్ను రోడ్డు మీద పడేశారు. వికలాంగుల చట్టాలు ఉన్నాయి ప్రభుత్వాలు, ఎంతవరకు వచ్చాయి వికలాంగుల చట్టాలు? ఎంతవరకు వచ్చాయి? ఒక ఎస్సీ వికలాంగు ఈ విధంగా చూస్తుంటే ఎన్ని సంవత్సరాల నుంచి ప్రెస్లో, వీడియోలో, ఆ కలెక్టర్లకు, ఎస్పీలకు ఇచ్చినా కూడా న్యాయం జరగకుంటే నేను బ్రతకాలనా? నేను మనిషిని కాదా? సమాజంలో లేదా? నేను ప్రజాస్వామ్యం కాదా ఇది? నేను మనిషిగా బతకటం లేదా? నేను అయితే నేను ఎట్లా బతకాలి? రోడ్ సొసైటీలో ఒక డిగ్రీ చదువుకున్న వ్యక్తిని, నాకు అన్ని తెలిసి ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ లేదు, ఎవరికి అర్జీ రాసుకోవాలని తెలుసుకున్న వ్యక్తినే ఈ పది సంవత్సరాలు పోరాటం చేస్తుంటే నిరుపేద వాళ్ళను, పల్లెటూరు వాళ్ళను, ఏం తెలియని వాళ్ళను ఎలా ప్రభుత్వం పరిపాలిస్తుంది, ఎలా న్యాయం చేస్తుందని? అయితే నేను బ్రతకాలనా లేదా? రేపు పద్దెనిమిదో తారీఖు వాళ్ళకి భూమి స్వాధీనం చేస్తానని రెవెన్యూ అధికారులు ఎలా నోటీస్ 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 ఇస్తారు? సరే, నోటీస్ ఇచ్చేటప్పుడు ఆ సర్వే నెంబర్లో ఎవరి పేరు ఉంది, ఎవరిది భూమి అని తెలియాలా? తెలుసు కదా, తెలుసు కూడా ఎందుకు ఇస్తున్నారు? దీని మీద న్యాయం చేయాలని ఇప్పటికైనా ఎస్పీ ఎస్పీ గారు, కలెక్టర్ గారు నా మీద దయ చూపి, నా ముగ్గురు పిల్లలండి, నేను రోడ్డు మీద బతుకుతున్నాను, నాకు న్యాయం చేయండి. ఈ భూమి తప్ప నాకు భూమి లేదు. వాళ్ళకు భూమిని ఆక్రమణదారులకు ఎంక్వైరీ చేసుకోండి, మన తగు న్యాయం చేస్తారని రెవెన్యూ అధికారులు, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని నేను వినియోగించుకుంటూ కోరుకుంటున్నాను. Thank you to అందరి మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.